ఇది మీరు అన్నట్టే మోహన్ బాబుకి చిరంజీవికి పడదు అంటారు నిజమే అండి అది వీళ్ళల్లో టాప్ ఎవరు జెర్రీ ఎవరు టాప జర్ కాపు ఈయన కమ్మ అదైన ఇక్కడ కమ్మోళ్ళు ఒకప్పుడు డామినేట్ చేసేవారు కాకపోయినా నా డటుడుగా కూడా అంత మంచి డటుడు కాకపోతే ఇతను విలనగా చిత్రీకరించారు దాసర నారాయణరావు గారు ఓకే అక్కడ వచ్చి చిన్నప్ప దేవరాన్ని పొట్టేళ్ళు పొందమనే సినిమాలో ఇతను ఆ వాయిస్ అతను ఆ లుక్ సిక్స్ ఫీటు విలనగా వచ్చిండే రియల్ లైఫ్ వెళ్ళనేం కాదు అదే చిరంజీవి నేను ఒకేలా చేసి చిరంజీవి కంటే ఎక్కువ సినిమా చేసాడేనా నేను లిజన్ కానీ రైట్ ఆ టైప్లో ఉంటుంది చెప్పాను కదా సుపీరియారిటీ కాంప్లెక్స్ వాళ్ళు ఎవరు ఏం చేయలేరు శోభన్ బాబు గారు ఒకసారి అన్నారు అపార్థం చేసుకునే వాళ్ళు మాటలకి అర్థాలు వెతకూడదని విజయ్ చిత్రం మ్యాగ్జిన్లో ఎంత అనుభవంతో చెప్పాడు అవును అని చేత జనరల్గా అపార్థం చేసుకుంటారు కొంతమంది నేను మంచి నటుడిని ఒక యాభై సినిమాలు తీశాడా फिटी मूवीस पहिला ठीसा प्लस स्कूल युनवर्सिटी वाजरी वेरी सक्सेसफुल फाईव्ह हंड्रेड मूवीस मी चूर मी अन्त नेन लिजन गरे సో ఈగో ప్రాబ్లమ్స్ అంటారు మీరు చెప్పడం ఈగో కూడా అనలేము ఆయన తత్వం సుపీరియారిటీ కాంప్లెక్స్ ప్రాబ్లమ్స్ కాంప్లెక్సిటీస్ అంటే కాంప్లెక్సిటీస్ వల్ల అంటే ఒకటండి టాపర్ జెర్రీ ఫైట్ లాగా ఉంటుంది వీళ్ళిద్దరికి కూడా ఒకటి చెప్పలేని చెప్పలేని పరిస్థితి అతను డిప్లొమాటిక్గా ఉంటాడు ఇప్పుడు బాలసుబణ్య గారికి డిప్లొమాటిక్గా ఉండే అందరికి డిప్లొమాటిక్స్ ప్రెసిడెంట్ అతను పెద్ద నటుడు చాలా చాలా పెద్ద నటుడు బాలు గారు దాని తర్వాత చెప్పుకోవాలంటే మన సరజీవే ఎవరిని బాధపెట్ట మిమ్మల్ని ఒకసారి చూశాడు అనుకోండి మీ పేరు మర్చిపోతాడు నేను నేనండి నేను రఫీ రఫీ నువ్వు తెలిసిపోటు రఫీ నువ్వు పేరు ఓకే మీ దగ్గర వినేసి మీకు అదే హర్ట్ చేయడు యాక్చువల్గా వెరీ బట్ యాక్చువల్గా వెరీ హాట్ టెంపర్డ్ చిరంజీవి ఓకే ఓకే ఒకసారి చూసాను జర్నలిస్ట్ మీలాగా ఎవరో మాట్లాంటి అవసరం వెళ్ళిపోయాడు అవును చాలా బాధ కలిగితే అదే ఆ ఫ్యామిలీ అతను చాలా చాలా మంచి బిహేవియర్ బయటికి అంటే వీళ్ళిద్దరూ టాపర్ వాలి వాలిసుగ్రీవుల అంటే అర్ణదములు అంటూ ఉంటారు కదా వాలిసుగ్రీవుల అనేది ఒకటి ఉంది మీరేం చెప్తారు దీనికి వీళ్ళిద్దరికి కాంపిటీషన్ లేదండి చిరంజీవి ఎక్కడో ఉన్నాడు చిరంజీవి బికమ్ బిక ఇద్దరు మట్టిలోంచి పుట్టారు జనాలు అతను ఒక మెగాస్టార్ చేసారు ఇతను ఒక స్టార్ అంతే ఒక పిల్లలను రకరకాల క్యారెక్టర్లు వేసి వాళ్ళు ఏదో సినిమా చేయగలరు హీరో ఇది వందల సినిమా చేయలేడు అతను రెండు వందల రెండు వందలు కూడా అవ్వలేదు కదా అతనికి ఎవరికి చిరంజీవికి అది లెక్కేసుకొని కొలమానం అందులో మీకు ఇతను ఇతని రేంజ్ వేరు అతను రేంజ్ వేరు ఎవరు ఇచ్చారు రేంజ్ ప్రజలు ఇచ్చారు అలాగని చెప్పేసి మన్ స్వగతంగా స్వాగతంగా మంచోడా చెడ్డోడా అనకూడదు మనం ప్రజలు చిరంజీవికి ఒక లెవెల్ పెట్టారు అదే ఓకేనా అదే విధంగా చిరంజీవి తమ్ముడైన అతనికి ఇంకో లెవెల్ పెట్టారు ఎవరికి ఎవరు మన పవన్ కళ్యాణ్కి నాగేశ్వరరావు గారు పెద్ద స్టార్ కొడుకు నాగార్జుకి ఇంతే పెట్టారు వెంకటేష్కి ఇంతే పెట్టారు మరి ఎందుకు పెట్టలేదు మనం నుంచి సినిమాలు చేస్తాడు రామారాయుడు గారు అవును ప్రొడ్యూసర్ కొడుకు ప్రొడ్యూసర్ కొడుకు స్టార్ కొడుకు స్టార్ కొడుకు ఆ స్టార్ కూడా బట్టిలోంచి వచ్చాడు రామారావు గారు బట్టిలోంచి వచ్చాడు కాబట్టి ఈరోజు మా హాడుకున్నాం రాజ్ కుమార్ కన్నడలో బట్లోంచి వచ్చాడు కాబట్టి మా ఎంజీఆర్ శివాజీ గణేశర్ వాళ్ళ రేంజ్ వేరేగా ఉంటుంది స్వయం కృషితో పైకి వచ్చిన వాళ్ళ లెక్క వేరుంటుంది ఏం చేయడం రవితేజ నెక్స్ట్ ఎగ్జామ్స్ ఒక అసిస్టెంట్ డైరెక్టర్ మహా ఇక్కడి నుంచి హైదరాబాద్ వ్యక్తి హైదరాబాద్లో ఉండే చిరంజీవికి అందుకే అంత వాల్యూ మీరు ఎందుకు కంపేర్ అని చెప్పానంటే నెక్స్ట్లో వయసు అయిపోయిన తర్వాత హీరో హీరో రవితేజ అతను జనాల నుంచి వచ్చాడు రోజు కూడా మాస్ మహారాజా అతను అదే అతను ఏది నాకు మా ఇంటికి వచ్చి ఫ్రెండ్లీగా ఉండేవాడు చెప్తే నా సినిమాలు ఏం చేయలేదు అయినా ఎందుకు చెప్తానంటే తెలియాలి కాబట్టి జనాల్లోంచి ప్రజల నుంచి వచ్చిన వాళ్ళని ఎవరు ఏం చేయలేరు మిగతా వాళ్ళంతా సిల్వర్ స్పూను ఎవరెవరు సిల్వర్ స్పూను ఈవిన్ ఎవరో పవన్ కళ్యాణ్ సిల్వర్ స్పూన్ కింద లెక్క వాళ్ళ బ్రదర్ రామ్ చరణ్ ఇంకా బన్నీ ఇంకా బన్నీ కొంచెం తక్కువ ప్రొడ్యూసర్ కొడుకు అదేవిధంగా వెంకటేష్ కొంచెం తక్కువ ఎందుకంటే ప్రొడ్యూసర్ కొడుకు నాకు సిల్వర్ స్పూన్ అయినా వాళ్ళ ఇమేజ్ కాదు కదా ఎక్కడ ఉంటారు వీళ్ళ ఇమేజ్ మీకు అర్థమవుతుంది చేత అది జనాలకు అందరికీ తెలియాలని నేను కొంచెం విప్లవంగా చెప్తాను చెప్తే వీళ్ళ మీద ఇష్టం వాళ్ళ మీద ఇష్టం నాకు యాక్చువల్లీ మోహన్ బాబు అంటే చాలా ఇష్టం నేను ఆయన దగ్గరికి ఎవరి దగ్గరికి వెళ్ళలేను ఆయన దగ్గరికి ఆరోజుకి వెళ్ళాను సబ్జెక్ట్ చేయడానికి అప్పుడే ఈ అబ్బాయిలు చేశారు ఓకే అదే మీకు అంత అంత మంచి నెట్ అవుతాం